అడుక్కున్నోళ్ళకు 60 కూరలు అని సామెత ఊరికనే పుట్టలేదు కదా! ఇంతకీ ఏమైందంటే నేనైతే ఇవాళ బ్రేక్‌ఫాస్ట్‌కి అయితే ఇడ్లీ చేశాను అనమాట. సో, ఇంక మా ముందు కేరళ దీది ఉంటుంది కదా! తనైతే స్పెషల్‌గా dosa చేసిందనమాట. సో, ఇంకా అదేంటంటే మసాలా dosa చేశారనమాట. ఇంకా నార్మల్‌గా ఏంటి అంటే నేను ఏదైనా స్పెషల్ చేసినా తనకి ఇస్తూ ఉంటాను. దీది ఏమైనా చేసినా సరే తీసుకొచ్చి ఇస్తూ ఉంటారనమాట. సో, ఇంకా మార్నింగ్ ఏమైందంటే దీది అయితే మసాలా dosa తీసుకొచ్చి ఇచ్చిందనమాట. 1, 2 కాదండి, ఒక 10 మసాలా దోశలు అయితే తీసుకొచ్చి ఇచ్చినట్టున్నారు. సో, ఇంకా అవన్నీ ఒక హాట్ బాక్స్లో పెట్టించారు. దాంతో పాటుగా కొబ్బరి చట్నీ కూడా ఇచ్చారు. నేను ఇడ్లీకి సాంబార్ బాగుంటుంది అనేసి సాంబార్ చేసిన అనమాట. సో, ఇంకా నాకు అసలు ఇడ్లీ తినాలో dosa తినాలో అర్థం కాలేదు. పాపం కొంచెం ముందుగా ఇచ్చి ఉంటే పిల్లలకి కూడా మసాలా dosa పెట్టేదాన్ని. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసుకొచ్చి ఇచ్చిందనమాట దీది. ఇంకా మా ఆయన అయితే మంచిగా చక్కగా కడుపు నిండా ఫస్ట్ నేను చేసిన ఇడ్లీలు మా ఆయనకి అసలు ఎవ్వరు ఎంత టేస్టీగా చేయని ఫస్ట్ నేను చేసిన తిన్న తర్వాతనే ఇంకా వేరే వాళ్ళు అయితే టేస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అట్లా ఇడ్లీలు కడుపు నిండా తిన్న తర్వాత ఆయన ఒకటో రెండో దోశలు తిన్నాడు. సో ఇంకా తర్వాత నేను చూస్తున్నాను కదా, చక్కగా ఎటోళ్ళు అటు వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని ఇంకా వీడియో ముందైతే చక్కగా నేనైతే టిఫిన్ కానిచ్చేసాను అనమాట. కొబ్బరి chutney with masala dosa and sambar with idli. అబ్బా భలే ఉంది. ఇవాళ మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో కమెంట్ బాక్స్లో కామెంట్.